ప్రింటెడ్ లోకి వస్తే ఇలా
ఓకే, మీకు ప్రింటెడ్ ఇంకొక టైప్ ఆఫ్ అండి. మనము అందరికీ అన్ని ప్రైజెస్ తీసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అందరికీ తక్కువ ప్రైస్లో కావాలి, ఇంకా మంచి క్వాలిటీ ఉండాలి అనుకునే వాళ్ళ కోసం అయితే ఇంకా కొంచెం ప్రైస్ తగ్గించి చాలా రిక్వెస్ట్ వైజ్ అయితే ఈ ప్రైస్ కూడా మీకు చాలా తక్కువలోనే పెట్టారండి.
249.
ఇవన్నీ కూడా మీకు ప్రింటెడ్ ఉన్నాయి అండ్ అలాగే హెవీ వర్క్ ఉన్నాయి. అండ్ అలాగే మీకు చెప్పాను కదండి, అన్నీ కూడా మీకు న్యూ ప్యాటర్న్స్ అండి. అసలు ఇది చూసుకోవచ్చు మీరు. అసలు చూడండి, ఇది వీటి ప్రైస్ ఎంత పడుతుందండి?
ఈ మామూలుగా అయితే 400, 450 ఆ రేంజ్ వస్తాయండి. ఇప్పుడు మనకి శ్రావణ మాసం ఆఫర్ సందర్భంగా మీకు 249కి ఇస్తున్నాను.
కేవలం 249 రూపాయలు అంటండి. మీకు ఈ మెటీరియల్స్ మనకి చూడండి, ప్రతి దానికి మనకి ప్రతిదీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉందండి. వర్క్ వైజ్ కానీ మోడల్ వైజ్ కానీ మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్లోనే మనకి చూసారా, ఫ్రంట్ కూడా టజిల్ సిస్టమ్ అయితే ఇచ్చేసారు. చూడండి, ఇక్కడ మీకు ప్రతిదీ మోడల్ ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నారండి. చాలా కలెక్షన్ ఉంది కాబట్టి.
మంగళగిరి కాటన్ స్టైల్ ఇస్తారండి. మంగళగిరి కాటన్ ఈ కాస్ట్ మన ఖరీదు కూడా మీకు ఎక్కడ దొరకదు.
ఓకే, మంగళగిరి కాటన్ దొరకదండి నిజంగానే.
ఈ రేంజ్ అనేది ఖరీదు కూడా ఎక్కడ దొరకదు.
250 మనకి 300, 400లో మెటీరియల్స్ అనేవి మనకి తక్కువ క్వాలిటీలో అయితే దొరుకుతాయండి. దొరకవని నేనైతే చెప్పను, కానీ దొరుకుతాయి, బట్ తక్కువ క్వాలిటీలో ఉంటాయి. ఇవి వచ్చేసి మీకు ప్యూర్ కాటన్, మీకు లెనిన్ అండ్ అలాగే మీకు చాలా తక్కువ ప్రైస్లో పెట్టారండి. ఫస్ట్ మీరైతే అది గమనించుకోండి. మనకి బయట చూసుకోండి, కంపేర్ చేసుకోండి. వీళ్ళ మెటీరియల్కి, వీళ్ళ ప్రైస్కి, బయట ప్రైస్కి మీకు ఇంత తక్కువ ప్రైస్ అయితే ఎక్కడ రాదండి. నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా మీకు 249కేనండి. మీకు అందరికీ అన్ని ప్రైజెస్ రీచ్ అవ్వాలి కాబట్టి తక్కువ నుంచే పెట్టేశారు కాబట్టి ఎవరైతే మిస్ కాకుండా చూడండి, ఎందుకంటే కలెక్షన్ మాత్రం అంత బాగుంది కాబట్టి. సో చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో. మన స్టిచ్చింగ్ అండి, మనం స్ట్రైట్ కట్ కుట్టుకోవచ్చు, పటియాల వైజ్ సెట్ చేసుకోవచ్చు, లేకపోతే మనకు నచ్చినట్టు అంబరిల్లా టైప్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మనకి ఫ్రంట్ ఓపెన్ బటన్స్ కావాలి అనుకున్న అట్లాంటివి కూడా ఉన్నాయండి, ఓపెన్ టైప్లో మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి. సో ప్రతిది కూడా మీకు డిఫరెంట్ క్యాటలాగ్ సిస్టమ్ అయితే ఉండిందండి ఇక్కడైతే. సో ఒక్కసారి అయితే మీరు వీడియో కంప్లీట్గా చూస్తేనే మీకు ఆ మోడల్స్, ఆ వెరైటీస్ ఏమేమి ఉన్నాయా తీసుకోవాలి అనుకునే వాళ్ళు సిన్సియర్గా వీడియో నచ్చితే మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూడండి. ఎందుకంటే డిజైన్స్ మిస్ అయిపోతాయండి. అరే మనం ఈ ప్రైస్లో ఈ మోడల్ కావాలి అనుకున్నామే మళ్ళీ అనుకుంటారు కదండి. సో కంప్లీట్గా చూస్తే ఏమవుతుందంటే మీకు డిజైన్స్ అయితే అర్థమవుతాయి. ఫస్ట్ ఏది తీసుకోవాలంటే ముందు మనమైతే కంప్లీట్గా వీడియో అయితే చూడాలి కదండి. సో అందుకనే నా రిక్వెస్ట్ అండి, ఫస్ట్ మీరు కంప్లీట్గా వీడియో చూడండి.
క్యాట్లాగ్ కూడా డిజైన్ ఇస్తాను.
డెఫినెట్గా మీకైతే మోడల్స్ అయితే నచ్చుతాయండి. మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఈ విధంగా అయితే ఉంటుందండి. మెటీరియల్స్ అన్నీ కూడా అసలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి. మీకు నెక్ కూడా వర్క్ ఇచ్చేసేసారండి. జస్ట్ మనం నెక్ కట్ చేసుకోవడమే అనమాట. మనకు ఆశ్రమం ఒక్కటి కూడా లేకుండా నెక్ మొత్తం వాళ్ళే డిజైన్ అనమాట. సో చాలా బాగున్నాయండి ఈరోజు మెటీరియల్స్ అని. ఇవన్నీ కూడా మీకు ఫ్రీ సైజ్ అండి. మళ్ళీ చెప్తున్నా, ఎక్సెల్ వాళ్ళకి, ఎల్ వాళ్ళకి అట్లా సరిపోతారు కదండి. ఫ్రీ సైజ్ వాళ్ళకి, కొంచెం బొద్దుగున్న వాళ్ళకైనా పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. సో అందరికీ సెట్ అయిపోతాయండి. ఎవరు ఏ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైనా సరే మెటీరియల్ అనేది కరెక్ట్గా అడ్జస్టబుల్ అవుతుందండి. మీకు క్లాత్లు ఎక్స్ట్రా పడడం అట్లా కూడా ఏం ఉండదండి.
మీకు కొలతలు అయితే కొంచెం ఎక్కువ వస్తుందండి. అంటే పెద్ద పన్న అంటారు కదండి. ఓకే, పెద్ద పన్న అయితే వస్తుందండి. సో ప్రతి దానికి వర్క్ అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు అండి. చాలా బాగా వచ్చేసింది. సో చాలా చాలా తక్కువ ప్రైస్కే పెడుతున్నారంటే మనం ఈజీగా రెగ్యులర్ వేర్ వేసుకునే వాళ్ళకి, ఆఫీస్ వేర్ వాళ్ళకైతే మాత్రం ఈజీగా వాళ్ళకు 10 అట్లా సేల్ చేసుకున్న ఇబ్బంది ఏం లేదండి. కొంచెం స్టిచ్చింగ్ పెట్టుకుంటే మనకి మనకు వచ్చేసి జుంకా డిజైన్ అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు చూసారా, మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి హెవీ వర్క్ కూడా పెట్టేశారండి. హెవీ వర్క్ కూడా వచ్చేసినాయి, అన్ని హెవీ వర్క్ ఉన్నాయండి. సో ఐటమ్స్ అయితే మాత్రం కేవలం 249 రూపాయలకేనండి. మీరు ఏదైనా పిక్ చేసుకోవచ్చు ఈ మోడల్లో. నేను ఇట్లా చూపిస్తానే ఉన్నాను, ఇంకా వస్తూనే ఉన్నాయి. కలెక్షన్ అయితే మాత్రం చాలా ఉన్నాయండి. సో సార్ అయితే మోడల్స్ చూపిస్తూనే ఉన్నారు కంటిన్యూస్గా. సో కలెక్షన్ మాత్రం అసలు ఫుల్గా ఉందండి. ఒక్కసారి అయితే షాప్ విజిట్ చేయండి. మన ఛానల్ కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకొన్ని బెస్ట్ వీడియోస్ నేను మీ దాకా తీసుకెళ్ళగలుగుతాను. సో ఈ వర్క్ అయితే మీరు చూసుకోవచ్చు అండి. అసలు ఎంత హెవీ వర్క్ అయితే వచ్చేసిందో. అయితే మీకు దుపట్టా కూడా చాలా బాగా వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ అయితే మాత్రం ఇంకా బాగుందండి. ఆల్ ఓవర్ అంతా మీకు లీఫ్ డిజైన్ అయితే వచ్చేసింది. విత్ బోర్డర్ వచ్చేసి మీకు సింపుల్ లేస్ అయితే హైలైట్ చేశారండి. అలాగే మీకు బ్లూ కలర్ మీద గ్రీన్ కలర్ అండి. సో కలెక్షన్ మాత్రం నాకు మండే రోజు చూసారా షాప్ అంతా ఇంత హడావుడిగా ఉందన్నమాట. చాలా హడావుడిగా ఉందండి. కానీ మన కస్టమర్స్ కోసం తప్పకుండా వాళ్ళకి చాలా తక్కువ ప్రైస్లో ఒక వీడియో అయితే ఇచ్చేసేయాలి ఈరోజు మండే కాబట్టి. సో తప్పకుండా వీడియోని అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ప్రతిసారి నేను చెప్తున్నానని మీకు బోర్ అనిపిస్తుందేమో. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. సో ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్టుందండి ఈరోజు కలెక్షన్ మొత్తం కూడా. మెటీరియల్స్ అయితే మాత్రం సో అన్నీ కూడా మీకు ప్యూర్ కాటన్ వస్తాయి. ఇందులో మీకు డిజిటల్ కూడా వస్తుంది, సారీ ప్రింటెడ్ అయితే వస్తుందండి. నాకైతే కలెక్షన్ అయితే మాత్రం చూస్తే ఓకే, కలెక్షన్ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుందండి.
ఇదంతా కలెక్షన్ అండి.
ఫుల్ కలెక్షన్ అయితే ఉందండి. ఇందులో మీరు ఏదైనా తీసుకోండి, కేవలం 249 రూపాయలు మాత్రమేనండి. మీరు ఏదైనా తీసుకోవచ్చు, సింగిల్ అయినా తీసుకోవచ్చు. సో ఇబ్బంది అయితే ఏం లేదండి.